అక్క, ఏంటక్కా ఇది? అన్నయ్య చూసిన పెళ్లి కొడుకుని కాదని నువ్వు ప్రేమించిన అతనితో వెళ్ళిపోయి ఇప్పుడు పెళ్లి చేసుకోకుండా తిరిగి వచ్చేసా. ఏ, ఎందుకు నవ్వుతున్నా?
అసలు నాకు పెళ్ళవలేదని నీకెవరు చెప్పారు? నీకు పెళ్ళవ్వాలంటే నాకు పెళ్ళవ్వలేదని చెప్పమన్నాడు.
చెప్పమన్నాడా? ఎవడు?
నేను.
నువ్వా?
తెలుసో తెలియకో మీ అన్నయ్యని తన నుంచి దూరం చేశాను. అందుకే ఇప్పుడు నేనే దగ్గర చేయాలనుకుంటున్నా.
మరి పెళ్ళవ్వలేదని ఎందుకు చెప్పమన్నా?
ఏ స్టూడెంట్ అయినా ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యి డైరెక్ట్గా ఇంటికి వస్తే అందరు తిడతారు కదా. అదే వాడు ఫెయిల్ అయ్యానని ఏడుస్తూ వస్తే అయ్యో పాపమని దగ్గర తీసుకొని మరీ ఓదారుస్తారు. ఆ సింపతి యాంగిల్ వాడే ముందు మీ అక్కడ మీ అన్నకు దగ్గర చేశా.
చిన్నప్పటి నుంచి వీడు అల్లరి చేసేవాడే కానీ ఎవరిని అల్లరి పాలు చేసేవాడు కాదమ్మా.
చూసావా మా నాన్న మన లవ్కి ఎలా సపోర్ట్ చేస్తున్నాడు.
రేయ్, జీతం లేని ఉద్యోగంలో ప్రేమ లేని పెళ్లిలో కిక్ ఉండదమ్మా.
Thanks నాన్న. ఆ సిప్పి కూడా అక్కడి నుంచి అంటున్నాడు, వెళ్ళి ఒక చిన్న కటింగ్ ఇద్దాం పద. అయ్యో అయ్యో సిప్పి, అంతా వినేసావా?
అబ్బా ఏం యాక్ట్ చేస్తున్నావురా?
అయ్యో అయ్యో అయ్యో, నేనేం చేశాను?
నేనేం చేశానా? మంచితనానికి మారుపేర్లా ఫేస్ ఏంట్రా? మీ ఇద్దరు కలిసి డ్రామా ఆడింది కాక లేడీస్ కూడా ఇన్వాల్వ్ చేస్తారా?
ఎందుకే ఏసీపీ మనలో మన గొడవ, మామని కూడా కలుపుకోవచ్చు కదా.
కలిసిపోవడానికి ఇదేమన్నా గంగానదేంట్రా? రేయ్, ఆ బాబ్జీ గాడి పెద్ద చెల్లెల్ని భరత్ గాడికి ఇచ్చి పెళ్లి చేయడం కోసం కింద పెద్ద డిస్కషన్ జరుగుతుందిరా. ఈ పెళ్లి ఆగదు.
అమ్మా
ఏమే
ఎవర్రా?
అమ్మా అమ్మా అమ్మా,
ఏ ఆపండి. కలుసుకున్నారు కదా, అరుచుకుంటారు ఎందుకు?
ఎన్నేళ్ళైందమ్మా నిన్ను చూసి.
ఎన్నేళ్ళైంది?
ఎప్పుడో మా అమ్మని చిన్నప్పుడు చూశాను,
మీ అమ్మని చిన్నప్పుడు నువ్వెలా చూసావు?
ఫోటోలో చూసా.
ఫోటోలో చూసావా? అర్థం కాల.
మా అమ్మకి అర్థమైందిలే.
ఈయన ఎవరు?
సిప్పి ఎన్న కొల్లీగిలే.
మీరు ఏమండి?
ఏమే
ఇదిగోండి టీ.
ఏంటి ఏంటి ఈ లేట్ ఏంటి?
రాత్రి మనకి లేట్ అయింది కదండి.
ఎలా?
ఎలా
ఎలా?
ఈమెవరు?
మా అమ్మ, ఈయన భార్య.
ఈవిడెవరు?
అగో ఆగక్కడా. ఈయన భార్య ఈవిడైనప్పుడు ఈయన ఈవిడ్ని ఏమే అని ఎందుకంటాడు?
అవు
ఇన్ని కంట్రోల్ చేయకపోతే కష్టం. కొట్టాను అనుకో, పెద్ద పుడింగ్ లాగా ఇంటెలిజెంట్ క్వశ్చన్ అడిగాను అనుకుంటున్నావా? ఆయన పిలిచింది ఏవండి కాదు, ఏవండి.
ఓహో, మరి అటాడిపోయాడు?
డైరెక్షన్ మారింది చూడలా, కళ్ళు దొబ్బునియాలి.
కరెక్టే. ఈడెవడు బొట్టోడు పెట్టుకుని వచ్చి కరెక్ట్ అంటాడు?
వెంకీ గుర్తుపెట్టు.
ఆనాటి హృదయాల ఆనంద గీతం ఇదేలే ఇదేలే, ఈనాడు నయనాల విరిసే వసంతం అదేలే అదేలే.
తమ్ముడు!
ఏ, ఆపు, ఆపు. ఇదేమన్నా కొంప అనుకున్నారా, కచేరీ అనుకున్నారా? ఆడు నీకు తమ్ముడా?
వీడి నా తమ్ముడు. చిన్నప్పుడు పారిపోతాను, వీడిని బట్టి రావటం మమ్మ పారిపోయింది.
మీ అమ్మ వారిపోయిందా? ఎత్తుకుంటూ మీ పిన్ని కదా పారిపోవాల్సింది.
మా అమ్మ కోసం మా పిన్ని పారిపోయింది.
మరి మీ పిన్ని రాలేదే?
మా అమ్మ వచ్చింది కదా.
ఏంటో నాకేదో కన్ఫ్యూజన్ గా ఉంది, నాకు అర్థం కావట్లా.
నీకు అర్థం కాకపోతే ఏంట్రా, వీళ్ళందరికీ అర్థమైంది.
ఓకే.
ఏమైంది వెక్కి?
ఏ, ఉండు, ఉండు, ఉండు.
చెప్పి.
ఆ, అమ్మో.
అవును, వీళ్ళెవరు?
మా అమ్మ సార్.
నమస్తే అల్లుడు గారు.
మా అమ్మ బాగా కలుపుకోవాలి సార్, అందరితో బాగా కలిసిపోతుంది. వీళ్ళు బాబ్జీ గారు చెల్లెళ్ళమ్మ.
నమస్తే అత్తయ్య.
వీళ్ళు కూడా నీలాగేమ్మా, అందరితో బాగా కలిసిపోతారు. పెళ్ళయ్యేదాకా ఇక్కడే ఉంటారు.
పెళ్ళైన తర్వాత కూడా ఇక్కడే కదా ఉండేది.
అంటే అందరూ మనవాళ్లే కదా, ఎక్కడుంటే ఏంటని దాని అర్థం సార్, అంతే.
నా చెల్లెళ్ళని మీ ఇంటి పిల్లలుగా అనుకుంటున్నందుకు చాలా thanks అండి. లోపలికి తీసుకెళ్ళు, వస్తానండి.
ఓకే సార్. ఏంటి?
నాకు రెండు డౌట్స్ ఉన్నాయి. ఇందాక నువ్వు నన్ను తిట్టింది బూతులే కదా?
డౌటా?
ఓహో. ఈ బాబ్జీ గాడు అర్థమయ్యి వెళ్ళాడంటావా, అర్థం కాక వెళ్ళాడంటావా?
అడగమంటావా బాబ్జీ గారు?
వదిలే వదిలే వదిలే. పప్పి అంటే వాడెందుకు, వాడెందుకే?
అన్నా, లేచిపోయిన బాబ్జీగాడి పెద్ద చెల్లి తిరిగి వచ్చేసిందంటన్నా.
అంతా మంచి జరుగుతుంది.
ఎప్పుడు ఏమవుతుందో అని చాలా టెన్షన్ గా ఉందా ఆంటీ.
వెంకీ మా కోసం చాలా రిస్క్ తీసుకుంటున్నాడు ఆంటీ.
నా కొడుకు చాలా తెలివైనవాడు, వాడినెవ్వరూ పట్టుకోలేరు.
నమస్తే సత్యాన్న, లేట్ అయిందేమన్నా?
ఇది చూపించి బాబ్జీ దగ్గర కూడా గిఫ్ట్ కొట్టేయాలి. అరే భారతి.
హాయ్ చందు, ఎలా ఉన్నావు అమ్మా?
అన్నయ్య.
రే సత్య, రా కూర్చో.
నువ్వెలా ఉన్నావు?
భారతి, నేను సేఫ్ గానే చేరాను. నేను లేనని మజ్జిగన్నం తినకు, దమ్ బిర్యానీ తెచ్చుకొని తిను. ఉంటానే.
సార్, మీది హైదరాబాదా?
ఎవడ నువ్వు?
నా పేరు సిప్పి సార్. ఇక్కడ పంజరంలో బంధించబడ్డ ప్యారెట్ ని.
క్యారెట్ లా ఉన్నావు నువ్వు, ప్యారెట్ ఏంట్రా?
అబ్బా, ఏమి రైమింగ్ సార్. పెళ్ళవబోతున్న ఇంట్లోకి స్వీట్ తో వస్తారు కానీ పాటతో వచ్చారేంటి?
దీన్ని పాట అనుకుంటే పొరపాటే, అస్థికలు.
బాబ్జీ గారి ఫాదరే సార్?
కాదు, అమ్ములు గారి లవరవి.
ఇదేంటి సార్ పాండ్స్ పౌడర్ వాసన వస్తుంది?
వాడు పాండ్స్ పౌడరే వాడేవాడు.
ఓహో, అమ్ములు అంటే బాబ్జీ గారి సిస్టర్ కదా సార్?
అవును.
ఆయన చంపింది మీరే కదా సార్?
అవును.
<laughs> కంగ్రాచులేషన్స్.
Thanks.
మీరు చంపింది వాడినేనా సార్?
అవును వాణ్ణే.
ఏ తీసాడు పెట్టు.
ఆడేటి ఇంట్లో ఉన్నాడు?
ఆడు మీ ఇంట్లో లేడు, మీరే వాడింట్లో ఉన్నారు. ఆ విషయం నేను చెప్తే బాబ్జీ నమ్మడు. నువ్వు వాళ్ళ మనిషి కాబట్టి నువ్వే వెళ్ళి చెప్పావనుకో నమ్మేస్తాడు.
కష్టం భయ్యా.
ఏ?
నేను ఆల్రెడీ ఆయన్ని చంపేశానని కమిట్ అయ్యాను. ఆ సత్యాగాడు గిఫ్ట్ గా నా మెడలో ఇచ్చి చైన్ కూడా వేశాడు. ఇప్పుడు చంపలేదని తెలిస్తే నా మెడ తీసేస్తాడు.
చైన్ దొబ్బేస్తాడా? అయ్యి బాబా.
ఈ ఇల్లు చాలా బాగుందన్నయ్య.
ఈ ఇంటికి వచ్చాక ఇది తిరిగి వచ్చింది. మళ్ళీ భరత్తోనే దీని పెళ్లి జరగబోతుంది. అంతా ఈ ఇంటికి రావడం వల్లే జరిగిందిరా.
ఇంతకీ ఈ ఇల్లు ఎవరిదన్నయ్య?
వెంకీ అని మంచి కుర్రాడు. ఉండు పరిచయం చేస్తా. బట్టే వెంకీ అని పిలువ.
ఏంకి ఆడి ఆడున్నాడో ఏమో.
ఆ వెంకీ గడుచులో సత్యగాడిని ఎలా బయటికి తీసుకెళ్ళాలి? SIM 2.
Hello
hello, ఏంట్రా పిచ్చి నాకుండిగా?
రేయ్
ఏ సత్య,
ఓల్డ్ సిటీ దాసుని నీ ఇంటి ముంగట్నే ఉన్నా. ఏడకి బే, ఏడకి పారిపోయావు బే?
రేయ్, నువ్వు అక్కడే ఉండరా, నేను వస్తున్నాను.
సాయంత్రం గిట్ల రాలేదనుకో నీ dream project Chandrakala complex cool చేస్తా బిడ్డ.
రేయ్, నిన్ను చంపేస్తాను రా.
పెట్టమే.
ఏంట్రా సత్య, ఏంటి టెన్షన్?
అర్జెంట్ పని ఉంది, 2 రోజులు వస్తాను.
అదేంట్రా పెళ్ళయ్యేదాకా ఉంటానన్నావు?
సీరియస్ మ్యాటర్ అన్నయ్య.
సీరియసా? ఏమైందిరా? కూర్చో మాట్లాడతాం.
నువ్వు ఉండనయ్యా, నేను వెళ్ళొస్తాను.
ఎక్కడికన్నా?
ఆ ఓల్డ్ సిటీ దాసుగాడు.
దాసుగాడు
ఫోన్ చేసి ఎక్స్ట్రాలు చేస్తున్నాడు.
ఆ దాసుగాడిని వదలకూడదన్నా.
వాడిని చంపేదాకా నిద్రపోను.
నేను హ్యాపీగా నిద్రపోతాగా. రానా, ఆ దాసుగాడు ఈ రోజు నీ చేతిలో అయిపోవాలంతే. ఎక్కనా, ఎక్కే, కూర్చోన్నా, కూర్చో. డ్రైవర్ పని పని పని.
ఇలాంటి పని చేయడానికి సిగ్గులేదు. ఛీ, నా పరువు మొత్తం తీసేశావు కదే. అందరి ముందు నన్ను తలెత్తించుకునేలా చేశావు.
ఎప్పుడు రావాలో చెప్తాను.
లోపల నీ గురించి డిస్కషన్ జరుగుతుంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
నా గురించా?
పద.
సార్ నువ్వు వెళ్ళినా వస్తా.
నువ్వు మాట్లాడుకో.
సార్ సార్ ఏం సార్ ఈ ఆవేశం?
ఆవేశపడకుండా ఏం చేయమంటావు? పెళ్లి కాకుండానే తల్లైంది.
చెల్లెమ్మ ప్రెగ్నెంట్ అనే ముచ్చట గా భరత్కి తెలియకుండా మేనేజ్ చేసి మ్యారేజ్ చేద్దామే.
బా, ఏంటిది ఇంత మోసం చేస్తావా?
అరే చెల్లెమ్మకు పెళ్లి కాలేదు కదరా భయ్.
ఇల్లు మొత్తం దోచుకెళ్ళిన తర్వాత ఇంటికి తాళం వేస్తే ఉపయోగమే ఉంటుంది. నేను పెళ్లి చేసుకోను.
ఏయ్, ఎక్కడికి?
నేను చచ్చిపోతాను.
నా మాట విను, నేను పెళ్లి చేస్తాను.
ఎలా చేస్తావు? ఎలా చేస్తావు?
నేను చేస్తాను సార్.